ఏపీలో ఎన్నికల పోలింగ్ ముగిసి 10 రోజులు దాటిపోయింది. మరో 10 రోజుల్లో అసలైన ఘట్టం ప్రారంభం కానుంది. జూన్ 4న ఓట్ల లెక్కింపు తేదీ దగ్గర పడుతుండటంతో అటు అధికార ఇటు విపక్ష కూటమిలోనూ టెన్షన్ నెలకొంది. తాము గెలవాలని అభ్యర్థులు, ఓటేసిన అభ్యర్థి గెలవాలని ఓటర్లు నిత్యం జూన్ 4వ తేదీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పోలింగ్ సందర్భంగా చెలరేగిన హింసాత్మక ఘటనలు కౌంటింగ్ సందర్భంగా కూడా రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్న నిఘా వర్గాల హెచ్చరికలు ఈసీ అధికారులలో టెన్షన్ పెంచేస్తున్నాయి. దీంతో పలు జిల్లాల్లో నిషేధాజ్ఞలు విధించారు. ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో హింస చెలరేగింది. దీన్ని వెంటనే అదుపులోకి తీసుకురావడంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారు. ఇటు అనంతపురం జిల్లాలో ఫైర్ క్రాకర్స్ వాడకంపైన నిషేధం విధించేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైంది. ఈ మేరకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అలాగే కౌంటింగ్ ముగిసిన తర్వాత వరకు ఈ నిషేధం అమల్లో ఉంటుందని ప్రకటించారు. అలాగే పలు జిల్లాల్లో ఎన్నికల తర్వాత గెలిచిన అభ్యర్థులు ఎలాంటి విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదు. రాయలసీమలో కీలకంగా భావించే చిత్తూరు జిల్లాలో ఎన్నికలు జరిగిన 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో తొలి ఫలితం వెలువడేది నగరిదే. ఇప్పుడు ప్రధాన కారణం జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో పోలిస్తే నగరిలోనే ఓటర్ల సంఖ్య తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఓటర్ల సంఖ్య 2,02,574. అందుకు తగ్గట్లే తక్కువగా 231 పోలింగ్ బూతులున్నాయి. దీంతో ఆయా నియోజకవర్గాలతో పోల్చితే ఒక రౌండ్ ముందుగానే ఓట్ల లెక్కింపు పూర్తయి ఫలితం వెలువడనుంది. పైగా ఇక్కడ అభ్యర్థులు కేవలం 7గురే కావడంతో ఈవీఎంలో ఓట్ల లెక్కింపులకు కూడా తక్కువ సమయం తీసుకుంటుంది. మంత్రి రోజా హ్యాట్రిక్ సాధించాలన్న కలలు కలలయ్యే పరిస్థితి నెలకొందని, ఈ నియోజకవర్గంలో TDP గెలిచే ఛాన్స్ అయితే ఉందని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. రోజా ఎన్నికల్లో ఓడిపోతే ఆమె భవిష్యత్తు ఏంటనే ప్రశ్నలు సైతం వ్యక్తమవుతున్నాయి. అసలు ఈసారి ఎన్నికలలో వైసీపీ పతనం రోజా ఓటమి నుంచి ప్రారంభం అవుతుందని అంటున్నారు. కౌంటింగ్ జరిగే రోజు ఉదయం 8 గంటలకు పోస్టల్ ఓట్లతో ప్రారంభమవుతుంది. ఉదయం 10 గంటల ప్రాంతంలోనే నగరి నియోజకవర్గం ఫలితం రావచ్చని అధికార వర్గాలు భావిస్తున్నాయి. ఓట్ల లెక్కింపు సందర్భంగా కౌంటింగ్ హాల్లో 14 టేబుళ్లను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో జిల్లాలో ఏ పార్టీ అభ్యర్థి తొలుత జెండా ఎగురవేస్తారు అన్నది ఉత్కంఠ రేపుతోంది. ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుంచి నగరిపైనే కూటమి నేతలు ఫోకస్ పెట్టారు. నగరి తర్వాత పుంగనూరు సీటు ఉంది. అక్కడ 8 మంది అభ్యర్థులతో 265 పోలింగ్ కేంద్రాలు కలిగి 2,38,868 మంది ఓటర్లున్నారు. 13 మంది అభ్యర్థులు ఉన్నప్పటికీ అతి తక్కువగా 226 పోలింగ్ కేంద్రాలు కలిగి 2,02,850 మంది ఓటర్లు ఉన్న కారణంగా చిత్తూరు ఫలితాలు కాస్త ఆలస్యం కానున్నాయి. చిత్తూరు జిల్లాలో 14 మంది అభ్యర్థులు ఉన్న పలమనేరులో 288 పోలింగ్ కేంద్రాలు, 2,67,896 మంది ఓటర్లు ఉన్నారు. మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో పలమనేరు ఫలితం వెలువడనుంది. గంగాధర నెల్లూరు, పూతలపట్టు నియోజకవర్గాల నుంచి తర్వాత ఫలితం రానుంది. TDP అధినేత chandrababu naidu పోటీ చేస్తున్న కుప్పం ఫలితాలు సుమారు 11 గంటల మధ్య వెలువడే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. కౌంటింగ్ ని అధికారులు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ఇప్పటికే ఎక్కడెక్కడ అల్లర్లకు ప్లాన్ చేశారో సమాచారం రావడంతో ముందు జాగ్రత్తగా సున్నిత ప్రాంతాల్లో మార్చ్ ఫాస్ట్ నిర్వహిస్తున్నారు. మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. కాల్పులు జరిపేందుకు వెనకాడబోమన్న సంకేతాలు పంపుతున్నారు. గతంలో ఎప్పుడు ఇంత తీవ్రమైన కసరత్తును పోలీసులు చేయలేదు. ఇప్పుడు ప్రతి క్షణం అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.